Hi, welcome to YoYo Cine Talkies. Magadheera తర్వాత భారీ హిట్ లేక సతమతమవుతున్నాడు ram charan. గోవిందుడు అందరివాడేలే, బ్రూస్లీ చిత్రాలు ఆశించినంత హిట్ కాలేకపోయాయి. దీంతో ధృవాపై భారీ ఆశలే పెట్టుకున్నాడు చరణ్. ఈసారైనా మగధీర రేంజ్ హిట్ కొట్టాలనే కసితో ఉన్నాడు. అందుకోసమే ఈసారి దీపావళి పండుగను కూడా సెలబ్రేట్ చేసుకోలేదు. ఇంతకీ దీపావళి రోజున ram charan ఏం చేశాడు మరి? ఈ స్టోరీ చూసేయండి.
దేశమంతా దీపావళిని ఘనంగా జరుపుకున్న మెగా హీరో ram charan మాత్రం జరుపుకోలేకపోయాడు. dhruva సినిమాతో అభిమానులను అలరించేందుకు చరణ్ దీపావళిని కూడా త్యాగం చేశాడు. త్వరలోనే dhruva సినిమా టైటిల్ సాంగ్ చిత్రీకరించనున్నారు. ఈ పాటలో చరణ్ షర్ట్ లేకుండా కనిపిస్తాడట. అందుకే ప్రత్యేకంగా వర్కౌట్లు కూడా చేస్తున్నాడు. దీంతో దీపావళి నాడు కూడా విశ్రాంతి లేకుండా తన ట్రైనర్తో జిమ్లో గడిపాడు చరణ్. దీనికి సంబంధించిన ఓ వీడియో ఇప్పుడు నెట్టింట్లో హల్చల్ చేస్తుంది. ఇప్పటికే 6 ప్యాక్ బాడీ సాధించిన ఈ మెగా హీరో ఈ వీడియోలో బ్యాక్ నుంచి కండలు వీరుడుగా కనిపిస్తున్నాడు. ఈ వీడియో చూసిన మెగా అభిమానులు తెగ సంబరపడిపోతున్నారు. తొలి సినిమా చిరుత సమయంలోనే చరణ్ మంచి ఫిజిక్తో అదరగొట్టాడు. తర్వాత మగధీరలో మరోసారి కండలు చూపించాడు. అయితే పని కట్టుకుని మాత్రం ఎప్పుడూ 6 ప్యాక్ ప్రదర్శించలేదు చరణ్. ఇప్పుడు ధృవాలో మాత్రం 6 ప్యాక్ బాడీని చూపించడానికి షర్ట్ విప్పబోతున్నాడు. ఇదంతా వెండితెరపై చూడాలంటే మాత్రం డిసెంబర్ నెల వరకు వెయిట్ చేయక తప్పదు.
సూపర్ స్టార్ మహేష్ గురించి ఎవరికీ తెలియని సీక్రెట్స్ బయటపెట్టాడు కమీడియన్ శ్రీనివాస్ రెడ్డి. దీంతో మహేష్ ఫ్యాన్సే కాదు, ఫిలిం లవర్స్ అంతా అవాక్కయ్యారు. ఇంతకీ మహేష్ గురించి శ్రీనివాస్ రెడ్డి ఎలాంటి న్యూస్ రివీల్ చేశాడు తెలియాలంటే you have.